అందరూ నమస్కారం, నేను మీ రమేష్. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి గురించి అందరికీ తెలుసు. pahalgam లాంటి ఒక అందమైన ప్రదేశంలో పర్యాటకులు విపరీతంగా వెళ్ళే ప్రదేశాన్ని కావాలనే ప్లాన్డ్గా టార్గెట్ చేశారు. ఎందుకంటే అక్కడి నుండి హాస్పిటల్ వెళ్ళడానికి 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్లో అయితే చాలా ఈజీగా జనాల్ని చంపేయచ్చు అన్నది. అలాగే హిందువుల్ని టార్గెట్ చేసి నరేంద్ర మోడీ గారికి ఒక మెసేజ్ పంపించాలి, మీరు హిందువులా, మిమ్మల్ని మేము చంపుతున్నాం, మీరు మాత్రం మమ్మల్ని ఏమి చేయలేరు అన్న ఒక మెసేజ్ని పంపించాలి అన్నది చాలా క్లియర్గా కనిపిస్తున్న మెసేజ్. దీని నుండి భారతీయులుగా మనమేమి నేర్చుకోవాలి, మన మీద ఉన్న బాధ్యత ఏంటి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధానంగా భారతదేశం ఎదురుదాడులు కానీ దండయాత్రలు కానీ ఎదుర్కోవడం ఇది కొత్త కాదు. అనాదిగా కొన్ని వందల వేల సంవత్సరాలుగా భారతీయ సంస్కృతి మీద, భారతీయుల మీద జరుగుతున్న దాడి ఇది. ఇంకొక తుచ్చ దాడి అంతే. దీనివల్ల భారతీయుల్ని ఎవ్వరూ విడదీయలేరు. భారతీయుల మధ్య ఉన్న ఐకమత్యం కానీ, భారతదేశం అనే స్ట్రాంగ్ ఫీలింగ్ కానీ ఎవడు ఏమీ పీకలేడు. ఇది మనందరం బాగా గుర్తుంచుకొని దాని ద్వారా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మన ఐక్యతని దెబ్బతీయాలనుకున్న ఎవడు మన ముందు నిలవడానికి వీల్లేదు. ఇది ప్రధాన విషయం. దీనికి మనం చేయాల్సిందంతా ఏంటి? మన భారతదేశ ప్రభుత్వం ఏవైనా నిర్ణయం తీసుకోవాలన్నా మనం వాళ్ళ వెనక నుండి, మీ వెనక మీరున్నా మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. అది మీరు వాళ్ళకి పాకిస్తాన్కి నీరు కట్ చేయడమే కావచ్చు, లేదా వాళ్ళ మీద ఎయిర్ స్ట్రైక్స్ చేయొచ్చు. ఏమి చేసినా భారత ప్రభుత్వానికి మనందరం అండగా ఉంటాము అని చెప్పడం మన ప్రధానమైన విషయం. ఇలా చెప్పిన వాళ్ళు ఎవరున్నారు, చెప్పని వాళ్ళు ఎవరున్నారు, చెప్పిన వాళ్ళు ఎవరున్నారు? ప్రధానంగా చూస్తే janasena పార్టీ వాళ్ళు 3 రోజులు వెంటనే దానికి సంబంధించిన కార్యాచరణ ప్రకటించారు. గ్రామ గ్రామాల్లో ప్రతి పల్లెలో భారతీయతని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి వాటిని ఎలా ఖండించాలి, ఆ ప్రమాదాల నుంచి ఉన్న కుటుంబాలకు మనం ఎలా సహాయపడాలి, వీటన్నిటిని చేసిన janasena కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిజంగా అభినందనీయులు. ఎందుకంటే భారతీయత, నాలో దేశభక్తి ఉంది అని చెప్పుకోవడం కాక దాన్ని చేతల్లో చూపించిన janasena పార్టీ లాంటి పార్టీ మనకి చాలా అవసరం. ఇది మనలో ఎంతమందికి ఇప్పటివరకు తెలుసో కానీ భవిష్యత్తులో అందరూ తెలుసుకోవాల్సింది, ఇలాంటి భారతీయత, దేశభక్తి ఉన్న పార్టీ ఖచ్చితంగా కావాలి. ఇది మొదటగా మంచి నేర్చుకున్నది. ఇకపోతే అవసరం లేని వాళ్ళు ఎవరున్నారు? అవసరం లేని వాళ్ళు ఎవరున్నారు? రాబర్ట్ వాద్రా అనబడే ఒక వ్యక్తి చేసిన కామెంట్స్ ఏంటంటే, ప్రధానమంత్రి మోడీ హిందూ కాబట్టి ఈ గొడవ జరిగింది అని చాలా ఓపెన్గా చెప్పాడు. ఆయన అసలు ఎవరు? నెహ్రూ ఫ్యామిలీకి, ఆ కుటుంబంలో వస్తున్న రకరకాల మనుషులకి భారతీయులందరూ ఓట్లు వేయడం వల్ల వాళ్ళ ఇంటికి వచ్చిన ఒక అల్లుడు. ఆయన మనల్ని ఎత్తి పొడుస్తున్నాడు. మనం నరేంద్ర మోడీకి ఓటు వేయడం వల్ల జరిగింది అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడు? మనం పాకిస్తాన్కి గులాంగా బ్రతికితే మన మీద దాడులు జరగవా? ఆ బ్రతుకు బ్రతకడం కన్నా చావడం మేలు అన్న విషయం ఆయనకు తెలియకపోవచ్చు, కానీ మిగిలిన భారతీయులందరికీ ఖచ్చితంగా తెలుసు. ఒకరు గులాంగా బతకాల్సిన అవసరం భారతీయులకి ఎవరికీ లేదు. మనందరం ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే, నెహ్రూ కుటుంబం ఎప్పుడైతే భారతదేశాన్ని వదిలేస్తుందో అప్పుడే భారతదేశానికి పట్టిన దరిద్రం పూర్తిగా పోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే 2014 తర్వాత భారతదేశ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాబోయే సంవత్సరాల్లో కూడా ఈ నెహ్రూ కుటుంబం ఏదైతే ఉందో, ఎవరైతే ప్రియాంక వాద్రాకి కేరళలో ఓటేశారో వాళ్ళందరూ సిగ్గుతో మరలా జీవితంలో ఇలాంటి తప్పుడు పనులు చేయకూడదు. అలాగే భారతదేశంలో మిగిలిన వాళ్ళు కూడా ఎవరు ఆ కుటుంబం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకూడదు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎవరు కావాలంటే ఓటేసుకోవచ్చు. ఎందుకంటే నిజమైన నాయకులు ఏ పార్టీ నుంచైనా రావచ్చు, నష్టం లేదు. ఇది రెండవ అతి ముఖ్యమైన విషయం మనం పార్టీల గురించి తెలుసుకోవాల్సిన విషయం. ఇకపోతే వ్యక్తుల గురించి లేదా కొన్ని మత శక్తుల గురించి కూడా మనం తెలుసుకోవాలి. హైదరాబాద్లో ఓవైసీ గారు మసీద్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ నల్ల బ్యాడ్జీలు ఇచ్చి వాళ్ళ చేత ఒక ప్రచారం చేయించారు. మనందరం భారతీయులం, ఇది మన భారతదేశం అని ఎదుటి వాళ్ళకి గట్టిగా ఎదురు చెప్పడం. నిజంగా ముస్లిం సోదరులందరూ చాలా ఆనందపడి ఈ విషయంలో, అంటే ఇది నా దేశం అని గర్వంగా వాళ్ళు చెప్పుకోవడానికి వాళ్ళకు వచ్చిన ఒక అవకాశం, అది వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తున్నారు. అలాంటి ముస్లిం నాయకులు కానీ ముస్లిం సోదరులు కానీ భారతదేశానికి చాలా అవసరం. ఇది మనందరం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక క్రిస్టియన్ సోదరుల దగ్గరికి వస్తే, క్రిస్టియన్ సోదరులు మీరు ఒక్కసారి చూస్తే మీరు అభిమానించే నాయకుడు వైఎస్ జగన్ గారు ఈ రోజు వరకు క్రిస్టియన్ ప్రజలకు కానీ లేదా ప్రజానీకానికి కానీ భారతీయత గురించి ఎప్పుడు చెప్పిందే లేదు. ఈ విషయంలో సపోర్ట్ చేసింది కూడా లేదు. అదే ఒక పాస్టర్ కొన్ని కారణాల వల్ల చనిపోతే దాన్ని రాజకీయం చేయడానికి ఎంతో బాగా ముందుకొచ్చారు. అలాగే చాలామంది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అలాగే మీరు క్రిస్టియన్లు చూసే పాస్టర్లు కేఏ పాల్ గారు లాంటి వారు, వీళ్ళందరూ సమాజానికి అవసరమా? వీళ్ళు మీకు దేశభక్తి గురించి ఏ రోజైనా వచ్చి చెప్పారా? అవసరం లేదు. కానీ ఒక పాస్టర్ మృతిని రాజకీయం చేయాలంటే మాత్రం ఖచ్చితంగా చెప్తారు. ఇది క్రిస్టియన్ ప్రజలందరూ గ్రహించి దయచేసి ఇలాంటి పాస్టర్లు, మీకు ఇంకా మంచి మంచి పాస్టర్లు చాలామంది ఉంటారు, మీకు మంచి నేర్పించి భారతీయత గురించి మీరు బాగుపడడం గురించి చెప్పేవాళ్ళు, వాళ్ళని ఫాలో అవ్వండి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ ఇలాంటి పాస్టర్లను కానీ దగ్గరికి కూడా రానివ్వకండి. ఇది క్రిస్టియన్ సోదరులకు నా విజ్ఞప్తి.
ఇది ప్రధానంగా మనం చూస్తే వ్యక్తులు కానీ, శక్తులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, వాళ్ళు వాళ్ళు అనుసరించిన విధానాలు కానీ మనం చూస్తే క్లియర్గా మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. భారతదేశం బాగుపడాలన్నా లేదా భారతీయులుగా మనందరం గర్వపడేలా ఉండాలన్నా మనం చేయాల్సింది మన దగ్గర ఉన్న అస్త్రం, ఎవరిని సపోర్ట్ చేయాలి, ఎవరిని సపోర్ట్ చేయకూడదని అది క్లియర్గా మనందరం తెలుసుకుని తీరాలి. రేపొద్దున మరలా ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకుండా ఉండాలి. అలాగే ఒకవేళ అనుకోని పరిస్థితులు వచ్చేదాన్ని టెర్రరిజం అంటారు. అలాంటి టైంలో కూడా మనందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళడానికి మంచి నాయకులను సపోర్ట్ చేస్తూ మంచి వ్యవస్థని ముందు ముందుకు తీసుకెళ్లాలని నా కోరిక. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.